Hi friends, welcome to Leena talks. ఈరోజు చూసారు కదా, LEFలో బుక్ ఫెస్టివల్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. 29th నుంచి 4th వరకు మనకి చూసారు కదా బ్యాగ్స్. నిన్న అయితే కొంత వీడియో మీకు పెట్టానండి. ఇప్పుడు కూడా ఇంకా ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. బ్యాగ్స్ అంటే బైబిల్స్ పెట్టుకోవడానికి, పాటల పుస్తకాలు అవన్నీ పెట్టుకోవడానికి బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రకరకాల కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్యాప్స్, తర్వాత జిప్ కవర్స్, బైబిల్ కవర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇవి లామినేషన్స్ అయితే మీకు ఉన్నాయని ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా అంటే నిన్న చూపించిన వాటికన్నా ఇంకా ఎక్కువ బెటర్గా ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఎంత తీసినా కూడా ఇంకా చాలా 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 వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే కొన్ని కవర్ చేస్తున్నాను. చూసారు కదా, సైజుల వారీగా వాల్కి అయితే పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా మంచి వాక్యాలు. ఎన్ని వాక్యాలు అంటే అవన్నీ బైబిల్లో నుంచి తీసినవే ఫ్రెండ్స్. అసలు బైబిల్లో అయితే ఎన్నో రకాల వాక్యాలు ఉన్నాయి, ఎంతో ఇన్స్పిరేటివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ వాక్యాలన్నీ కూడా ఇట్లా మనం అన్నీ గుర్తుపెట్టుకోలేం కాబట్టి కొన్ని మనం ఇలా తీసుకుని వాల్స్కి పెట్టుకోవడం వల్ల అవి మనం వాక్యాలు మనకి బాగా మనసులో గుర్తుండిపోతాయి ఫ్రెండ్స్. అలాగే బుక్స్ కూడా రకరకాల books, Telugu books, English books అన్నీ కూడా నిజంగా బుక్స్ చదివే వాళ్ళకి ఫ్రెండ్స్ ఇది ఒక చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. బుక్స్ అలవాటు చేసుకోవడం కూడా మంచిదే ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది సేవకులు ఎంతో వాళ్ళు పరిచర్య చేసింది కానీ, వాళ్ళ అనుభవాలు కానీ, వాళ్ళ జీవిత చరిత్రలు కానీ ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, సింబల్ టైప్లో, స్టార్ టైపు, సిలువ గుర్తులో కూడా చూసారు కదా, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేయుతును ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంత మంచి వాక్యాలు ఫ్రెండ్స్. ఇలాంటి వాక్యాలు వింటుంటే మనసుకి ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే యెహోవా ఎప్పుడు మనకి కాపరిగా ఉండే దేవుడు. భయపడకు, నేను నీకు సహాయం చేయుచున్నానని చూసారు కదా, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని చెప్పిన దేవుడు మనకైతే దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు. చూసారు కదా, హ్యాంగింగ్ చేసుకోవడానికి వాల్కి పెట్టేసుకుని కీస్ అవి పెట్టుకోవడానికి కూడా ఉన్నాయండి. టేబుల్ మీద పెట్టుకోవడానికి చూసారుగా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మనమే కాకుండా మన ఫ్రెండ్స్ కోసం, కొలీగ్స్ కోసం కూడా మనం ఇవి గిఫ్ట్ చేయొచ్చండి వాళ్ళకి. మామూలుగా అంటే దేవుని సువార్త అలా ఇవ్వడం కూడా ఫ్రెండ్స్ దేవుని సువార్త చేసినట్టే. ఇవి చూసారు కదా పదాజ్ఞలు ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్కి, మన కింద వాళ్ళకి అలా క్యాలెండర్స్ టైప్లో, బుక్స్ టైప్లో, తర్వాత ఇట్లా గిఫ్ట్ లాగా కూడా ఇస్తే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు ఫ్రెండ్స్. అదే క్రిస్టియన్స్ అయితే వాళ్ళకి బర్త్డేస్ కానీ, ఫంక్షన్స్ కానీ వాటికి ఇచ్చినా కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవి కప్స్ మీద కూడా చూసారు కదా, మన పిల్లలకైతే కప్స్తో పాలు మిల్క్ తాగుతుంటారు కదా ఫ్రెండ్స్. వాళ్ళకి ఇస్తే కూడా ఇట్లా చూసారు కదా, ఈ వాక్యాలు రోజు తాగుతూ ఉంటే ఈ వాక్యాన్ని వాళ్ళ మనసులో చాలా బాగా ముద్రించబడతాయి. అవి వాళ్ళకి బ్లెస్సింగ్స్ అన్నమాట. అట్లా మనం ప్రతి ఒక్క దానిలో ఏ పని చేసినా కూడా వాక్యంతో వాళ్ళని బలపరుచుకుంటే దేవుడు మనల్ని ఎంతో దీవిస్తాడు ఫ్రెండ్స్. మన పిల్లలు చెడు మార్గాల్లో పోకుండా మంచి మార్గాల్లో ఉండడానికి ఇదొక మంచి మార్గం అని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. నాకు అనిపిస్తుంది. చూసారు కదా, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే చూపిస్తూ ఉన్నాను, కానీ టాపిక్స్ అయితే నేను చెప్తూ ఉన్నాను. మీరు కూడా వింటారు, విని విశ్వసిస్తారని ఆశతో చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే బాటిల్స్ మీద కూడా చూసారు కదా, బాటిల్స్ మనం యూజ్ చేస్తూ ఉంటే దాని మీద మనం పదే పదే చూస్తుంటాం కదా ఫ్రెండ్స్, అవి కూడా మనకి చాలా మనసులో ఉండిపోతాయి అన్నమాట. అలాగే చూసారు కదా, డోర్స్కి పెట్టుకోవడానికి ఫ్రెండ్స్ చాలా చిన్న చిన్నవి, అంటే మనకి ఎంట్రన్స్లో డోర్లో పెట్టుకోవడానికి కానీ, తర్వాత కీ చైన్స్ కానీ, కీ చైన్ కూడా ఫ్రెండ్స్ మనం బండికి కానీ ఇంటికి తాళాలు వేసినా కూడా మనం చేత్తో క్యారీ చేస్తూ ఉంటాం. చూసారు కదా, ఇవైతే స్కార్ప్స్ ఫ్రెండ్స్. అంటే శారీ కట్టుకుని కొంతమంది శారీ అది పడిపోతూ ఉంటుంది, ఇదైతే కట్టేసుకుని ఉంటే జస్ట్ అట్లాగే ఉండిపోతుంది. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇవైతే ఎవరైనా అంటే చర్చ్, చిన్న చిన్న చర్చెస్లో ఇవి కూడా వాడుకుంటారు కదా ఫ్రెండ్స్ బల్లారాధన కోసం, ఇలా కూడా ఇవి కూడా అరేంజ్ చేశారు. తర్వాత కాలింగ్ బెల్ కూడా అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. చూసారు కదా, వాగ్దానాలు ఎవరికైనా ఇచ్చేదానికి కీ చైన్స్ గోల్డ్ కలర్ కానీ, తర్వాత డిజైన్తో కానీ అన్ని రకాలు. చూసారు కదా, ఇవి కూడా ఎంత డిజైన్తో చక్కగా నీట్గా ఉన్నాయి. మనం ఒకసారి మన గోడలకు కానీ మేకులు కొట్టేసి దానికి పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారు కదా, స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి, చాలా నీట్ అపిరెన్స్, నీట్గా మంచిగా అసలు చూస్తే చాలా ప్లజెంట్గా అనిపించే విధంగా ఇవైతే ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడో ఒకసారి కానీ దొరకవు ఫ్రెండ్స్. మీరైతే త్వరపడండి, వెళ్ళి ఒక్కసారి విజిట్ చేసి మీకు కావాల్సినవి అయితే మనం ఒకసారి వెళ్తే ఫ్రెండ్స్ అసలు ఏమేమి తీసుకోవాలనేది అక్కడికి వెళ్తే అన్నీ నచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే బైబిల్ తీసుకున్నాను, స్కార్ఫ్, కీ చైన్స్, తర్వాత 10 ఆజ్ఞలు. 10 ఆజ్ఞలు అయితే అందరి ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే 10 ఆజ్ఞలు అందరూ నేర్చుకోవాలి కంపల్సరీ. ఇవైతే బ్యాడ్జ్లా పెట్టుకోవడానికి ఫ్రెండ్స్. 10 ఆజ్ఞలు నేర్చుకుంటే మనము మన పిల్లలు ప్రతి నిత్యము వాటిని చూస్తూ ఉంటే అవి మన మనసులో ముద్రింపబడతాయి ఫ్రెండ్స్. అవి మనకు చాలా దీవెనకరంగా ఉంటాయి. పిల్లలు మనం ఏం చేస్తామో ఫ్రెండ్స్ మన పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. అందుకే దేవుని సువార్తను మనం చేస్తూ ఉంటే మన పిల్లలు కూడా మంచి మార్గంలో నడిచి దేవుని మార్గంలో నడుస్తారు. మనం చెప్పేవి వింటారు. సేవకులు చెప్పేవి కూడా మనం సండే స్కూల్స్కి పంపిస్తూ ఉండాలి ఫ్రెండ్స్ వాళ్ళని. అప్పుడే పిల్లలు కూడా మంచి మార్గంలో నడుస్తారు. అలాగే ఒక ఆంటీ చెప్పారండి నాకు. ఏంటంటే ఒక మదర్ అండ్ డాటర్ ఉన్నారంట. ఆ పాప వాళ్ళ అమ్మని అడిగిందంట, ఏమని, అమ్మా నీకు ఏసై అంటే ఇష్టమేనా అని. అవునమ్మా నాకు ఇష్టమే, చాలా ఇష్టం అని చెప్పిందంట. అవునమ్మా, అయితే ఏసై అంటే ఇష్టం అన్నప్పుడు నువ్వెవరితో ఎందుకు ఏసై గురించి చెప్పట్లేదు? నీ కొలీగ్స్కి, నీ కింద వాళ్ళకి, నీ ఫ్రెండ్స్కి, నీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తారు కదమ్మా ఇష్టమైనప్పుడు. డాడీ అంటే ఇష్టమైనప్పుడు అందరికీ డాడీ గురించి చెప్తావు, మా గురించి చెప్తావు, మరి ఏసై గురించి ఎవరికి చెప్పట్లేదేంటమ్మా అని అడిగిందంట. నిజంగా ఆలోచింపజేసే విషయం కదా ఫ్రెండ్స్ ఇది.
నిజంగా మనము అనుకుందాం, మన గురించి మన ఎవరన్నా ఇష్టమైన ఏదైనా ఇష్టమైన దాని గురించి పదే పదే చెప్తుంటాం ఫ్రెండ్స్. అలాగే నిజంగా దేవుని మీద ఇష్టం ఉంటే మనం కూడా పరిచర్య చేయాలి. ఇది కూడా ఇట్లా చెప్పడం కూడా ఒక పరిచర్యనండి. ఇలా చూపించడం, మనం దేవుని పని చిన్న పని చేసినా కూడా అది మనకి బ్లెస్సింగ్సే ఫ్రెండ్స్. అందుకే మీరు కూడా దేవుని మీద ఇష్టం ఉంటే ఖచ్చితంగా దేవుని గురించి ప్రతినిత్యము చెప్పడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కూడా ఒక వాక్యం విన్నాను, పాస్టర్ గారు చెప్పారు, ప్రతిసారి మోకాళ్ళు వేసి కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తేనే కాదంటండి, ప్రతి పనిలోనూ, అంటే మనం బట్టలు ఉతుకుతున్నా, అంట్లు తోముతున్నా, ఇల్లు తుడుస్తున్నా, ప్రతి విషయంలోనూ కూడా ప్రేయర్ చేసుకోవచ్చు అంటండి. నిజంగా నాకు అది వింటే చాలా హ్యాపీగా అనిపించింది. తండ్రి, ఈ అంట్లు మురికిపోయినట్టు నన్ను కడగమని, ఈ బట్టలు మురికిపోయేటట్టు నన్ను శుద్ధి చేయమని, ఇల్లు శుభ్రం చేసినట్టు నన్ను నా మనసును శుభ్రం చేయండి తండ్రి అని ప్రతి నిత్యము మనం ప్రార్థన చేసుకోవచ్చు అంటండి. అంటే లేజీ ఫెలోస్ గురించి చెప్పారండి. కొంతమంది ప్రార్థన చేస్తున్నామంటూ ఏ పని చేయకుండా తిరుగుతారు. మన పనులు మనం చేసుకుంటూ అన్నీ శుభ్రం చేసుకుంటూ దేవుని స్తుతించుకోవచ్చు అని చెప్పారు. నిజంగా అసలు ఇవన్నీ వింటుంటే నిజంగా చాలా సంతోషకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, అందరికీ చెప్పండి. సండే స్కూల్ బుక్స్, పిల్లలకి కథలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇవన్నీ ఒకసారి చూసి మీరు కూడా పరిచర్య చేయండి, వీటిని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి గిఫ్ట్గా ఇవ్వండి. పిల్లలకి కథల రూపంలో కూడా మీరు చెప్తూ ఉండాలి. పేరెంట్స్ మనం ఏది చెప్తే మన పిల్లలు అదే నేర్చుకుంటారు, మనం ఏది చేస్తే మన పిల్లలు అదే చేస్తుంటారు ఫ్రెండ్స్. కాబట్టి మనం మంచిగా దేవునిలో నడుద్దాం, మన పిల్లల్ని కూడా మనం మన మార్గంలో దేవుని మార్గంలో నడిచేలాగా మనం పిల్లల్ని పెంచుకోవాలి. చూసారు కదా, ఇవైతే ఇక్కడైతే మనకి అన్ని రకాల బైబిల్స్, చిన్న సైజు నుంచి పెద్ద సైజు బైబిల్ వరకు ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను పెద్ద బైబిల్, నేను ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, వీళ్ళందరూ వీళ్ళ జాబ్స్ పక్కన పెట్టి సెలవులు పెట్టి వీటిలన్నింటిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. I will help you. దేవుడు నిజంగా ఎప్పుడు మనకి హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్. స్కార్ప్ అయితే చూసారు కదా ఎంత బాగుందో, చూసారు కదా. ఇవన్నీ వాల్కి పెట్టుకున్నాయి ఫ్రెండ్స్. అసలు బైబిలు, పదాజ్ఞలు, నిజంగా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి friends. Books, Bibles, biographies, gifts అన్ని రకాలు ఉన్నాయి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి.